బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, ఇక్కడికి వచ్చిన ఫ్యాన్స్కి, సినీ లవర్స్ అందరికీ నమస్తే. మీ అందరి మధ్య ఈరోజు ఈ trailer చూడటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. I'm very happy to be part of this trailer. చాలా బాగుంది Harsha, thank you so much. Cinema కూడా ఎందుకంటే ఫస్ట్ తన స్టోరీ చెప్పినప్పుడు ఎంత చెప్పాడో సినిమా షూటింగ్లో కూడా అంత బాగా చేశాడనమాట. ఏ స్టోరీ అయితే నాకు నేరేట్ చేశాడని ఎక్స్ట్రాడినరీగా ఆన్ స్క్రీన్ తీసుకొచ్చాడు. Terrific job. You're going to be one of the good director in Telugu industry. You are a good director in Kannada, but in Telugu industry, you're going to be one of the good director. First of all, this cinema, thank you Sridhar garu. ఒక మంచి డైరెక్టర్ నాకు పరిచయం చేశారు, ఒక మంచి కథ తీసుకొచ్చారు. ఈ కథని ఇంత బాగా ఎగ్జిక్యూట్ చేయడానికి కారణం, మెయిన్ కారణం రాధామోహన్ గారు, ప్రొడ్యూసర్ గారు. Thank you so much. ఎందుకంటే రెండో సినిమా చేస్తున్నాను. దాని తర్వాత ఆర్ట్ డైరెక్టర్, దీంట్లో సెట్స్ చాలా ఉన్నాయి, మీకు trailer లో చూసుంటారు. డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్ చాలా బాగా వేశారు. ఆల్రెడీ నువ్వు పనిచేసాను, but this is a very extraordinary work in this. ఇంకా డిఓపి స్వామి, నాకు తెలియదు ఇదే ఫస్ట్ మూవీ. తను డైరెక్టర్ ఆల్మోస్ట్ 7-8 మూవీస్ చేశారు. కానీ ఈ సినిమా చేసిన తర్వాత తెలిసింది is a very calm person. తన వర్క్ అంతా ఆ స్క్రీన్ మీద చూపించాడు ఈరోజు. ఎక్స్ట్రాడినరీ వర్క్, ఫోటోగ్రఫీ కానీ లైటింగ్ కానీ చాలా చాలా బాగుంది Swamy. Thank you so much. The same time నాతో యాక్ట్ చేసిన హీరోయిన్స్ ఇద్దరు, చాలా మాలవిక, క్యారెక్టర్స్ చాలా చాలా మంచి characters. One of the both characters are very key roles for the movie. చాలా బాగా పర్ఫామ్ చేశారు. Nice to work you both you all. And Naresh గారితో చాలా వర్క్ చేశాను. మా ఇద్దరి మధ్య సీన్స్ మీరు ఎంజాయ్ చేస్తారు, పడి పడి నవ్వుతారు, ఎందుకంటే అంత మంచి సీన్స్ అన్నమాట. చాలా బాగా వచ్చినాయి సీన్స్. ఇంకా రఘుబాబు ఆల్రెడీ ఇంతకుముందు చేశాను, మరి ఈ సినిమాలో కూడా చూడండి, వచ్చిన క్యారెక్టర్ డిఫరెంట్ డిఫరెంట్ ఇద్దరు అయినా అసలు మళ్ళీ ఇంకా కొత్త కొత్త అవతారం ఎత్తబోతున్నా తెలియదు మీకు, ఫ్యూచర్ లో తెలుస్తుంది మీకు. కొత్త కొత్త హీరోగా మళ్ళీ కొత్త కొత్త సినిమాలు రాస్తున్నాయి. విషయం ఆల్ the best. ఇంకా ఈ సినిమాకి వర్క్ చేసిన ప్రతి టెక్నీషియన్ కి thank you so much. ఈ సినిమా మార్చ్ 8న మహాశివరాత్రి రోజున రిలీజ్ అవుతుంది. మీరందరూ థియేటర్లో చూడండి, తప్పకుండా చూడండి. ఈ సినిమా మీకు ఎంజాయ్ చేస్తాం, because definitely it's going to be good movie. Sorry డైలాగా నేను ఊచ కోత అంటూ మొదలు పెడితే ఈ ఊరు శ్మశానం సరిపోతుంది కోడక్క. Thank you, thank you so much.
అరే ఊచకోత
And music director Ravi Basrur, songs ఎంత బాగున్నాయో, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇరగ తీశాడు. ఇంకా ఫుల్ సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అట్లా అట్లా ఉండదు, అది వేరే లెవెల్ తీసుకెళ్ళాడు. పాపం ఇంకా వర్క్ చేస్తా ఉన్నాడు. Thank you Ravi, thank you so much.
కాదు, ఊచకోత మార్చి 8 థియేటర్లో కలెక్షన్లు ఊచకోత కోయాలి. ప్రామిస్ చేయండి అందరూ. వస్తున్నారా మార్చి 8? రైట్, జై భీమా.